Hello hi friends, welcome back to our channel. అందరికీ నమస్కారం. ఈరోజు మనము చిక్కుడుకాయ టమాటో కర్రీ ఎలా చేయాలో చూద్దాము. చిక్కుడుకాయ టమాటో చిక్కుడుకాయలు ఇలా చించుకున్నాను. నాలుగు టమాటాలు తీసుకోవాలి, ఓకేనా? ఇలా టమా చిక్కుడుకాయను ఒక గిన్నెలోకి వేసుకొని వీటిని శుభ్రంగా కడుక్కోవాలి. కడిగి ఒక గిన్నెలోకి అయితే వేసుకుంటున్నాను. ఇలా గిన్నెలోకి వేసుకొని వాటర్ పోసుకోవాలి. చిక్కుడుకాయ మునిగేంత వరకు వాటర్ పోసుకొని స్టవ్ వెలిగించుకొని చిక్కుడుకాయని ఒక మూడు లేదా నాలుగు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, చిక్కుడుకాయ ఇలా ఉడికినాక ఒక జాలి గిన్నెలో వేసుకుంటే మనకు వాటర్ అనేటివి వెళ్ళిపోతాయి. ఇలా వెళ్ళిపోయాక చిక్కుడుకాయని పక్కకు పెట్టేసి ఇంకా స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నె వేడయ్యాక రెండు గంటల్లో నూనె పోసుకోవాలి. చూడండి, నేను ఎంత నూనె పోసుకున్నానో గంటని బట్టి ఆయిల్ వాసుకో యూజ్ చేసుకోవాలి, గంటె సైజుని బట్టి, ఓకేనా? ఇలా నూనె బాగా వేడయ్యాక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని పోపు దినుసులు అయినా వేసుకోవచ్చు, జీలకర్ర అయినా వేసుకోవచ్చు. నేనైతే పోపు దినుసులు ఇష్టపడను కాబట్టి జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర, ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు. ఇది చలికాలం కదండి, మనకు చలికాలంలోనే మనకు చిక్కుడుకాయ ఎక్కువ దొరుకుతుంది కాబట్టి నేను పచ్చిమిర్చి అయితే స్కిప్ చేసేసాను. ఇలా ఉల్లిగడ్డలు కొంచెం గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చాక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు కరివేపాకు రెమ్మలు ఇలా ఆకులు తీసి వేసుకొని ఒక నిమిషం పాటు చిటపటలాడించాను. అలా చిటపటలాడినాక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒక్కసారి కలుపుకొని మనం ఉడికించి పక్కకు పెట్టుకున్నాం కదా, నీళ్ళన్నీ వెళ్ళిపోయినాయి. నీళ్ళు లేకుండా చిక్కుడుకాయనైతే ఇలా వేసుకొని ఇక కలుపుకొని మూత పెట్టుకోవాలి. రుచికి సరిపడు ఉప్పు వేసుకోవాలండి. నేను ఉప్పు అయితే సాల్ట్ అయితే మర్చిపోయాను, ఈ కూరలో వేయడమే మర్చిపోయాను. సాల్ట్ సాల్ట్ అయితే చిక్కుడుకాయ వేసినప్పుడే మనం సాల్ట్ వేసుకుంటే చిక్కుడుకాయ అనేది మంచి మంచిగా ఉడుకుతుంది, రుచి కూడా చాలా బాగుంటుంది, ఓకేనా? చిక్కుడుకాయ కలుపుకొని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీస్తూ రెండు రెండు మూడు సార్లు కలుపుకోవాలి. చిన్న మంట మీద ఉడికిస్తే మనకు రుచి అనేది చాలా బాగా వస్తుంది. ఇలా చిక్కుడుకాయనైతే ఇలా ఉడికించుకోవాలి. చిక్కుడుకాయ బాగా నూనెలో బాగా ఫ్రై అయ్యాక ఇందులో టమాటా వేసుకోవాలండి. టమాటా వేసుకొని కలుపుకోవాలి. టమాటా వేసుకొని కల్ బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ టమాటా ఉడికిందా లేదా అని చెక్ చేసుకోవాలి. అస్సలు అడుగు మాడనియొద్దండి. అడుగు మాడితే మనకు కూర టేస్ట్ అయిపోతుంది. అలా టమాటాని అయితే ఉడికి బాగా ఉడికినాక రుచికి సరిపడు కారపొడి అలాగే ధనియాల పౌడర్ అయితే వేసుకున్నాను. ధనియాల పౌడర్ ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇందులో కొన్ని ఎసరు వేసుకొని ఒక మూడు నాలుగు నిమిషాల పాటు చిన్న మంట మీద ఉడికించుకుంటే మనకు టమాటా చిక్కుడుకాయ కూర రెడీ అయినట్లే. ఇక లాస్ట్లో మనము స్టవ్ ఆఫ్ చేసే ముందు మనకు చిక్కుడుకాయ కూర మొత్తం రెడీ అయినాక ఇందులో కొత్తిమీర వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Bye bye. Next comment చేయండి, మీకు ఏ రెసిపీ కావాలో ఆ రెసిపీ తప్పకుండా చేసి చూపెడతాను. ఓకేనా? Bye bye.
Bye.